Bollywood Greek god Hrithik Roshan అంటేనే హాలీవుడ్ లుక్ ఉన్న హిందీ హీరో. ఒకప్పుడు తన సిక్స్ ప్యాక్స్కి కిక్ ఇచ్చే డాన్స్ మూమెంట్స్కి జనం ఫిదా అయ్యేవాళ్ళు. కానీ కొన్నేళ్లుగా తనకి హిట్లు లేవు, ఒకప్పటి సందడి లేదు. కానీ ఈసారి మజిల్స్తో మ్యాజిక్ చేసేందుకు సిద్ధమయ్యాడు. ఒకప్పటి వైభవం తిరిగి సొంతం చేసుకునేందుకు ఒకప్పటి ఫార్ములాని వాడుతున్నాడు.
హృతిక్ రోషన్ అంటేనే బాలీవుడ్లో హాలీవుడ్ లుక్ ఉన్న హీరో. ధూమ్, క్రిష్ లాంటి సినిమాలతో అప్పట్లోనే పాన్ ఇండియా హీరో అయ్యాడు. కానీ ఆ తర్వాత తన క్రేజ్తో పాటు సక్సెస్ రేట్ కూడా తగ్గుతూ వచ్చింది. హృతిక్ రోషన్ డాన్స్కి, యాక్షన్ సీక్వెన్స్కి, అలానే తన గుడ్ లుక్స్కి గ్రేట్ ఫాలోయింగ్ ఉంది. తన సినిమా వస్తోందంటే పదేళ్ల క్రితం ఓ రేంజ్లో సందడి ఉండేది. కానీ ఇప్పుడు అదే మిస్ అవుతోంది. సీన్ మారింది. ధూమ్ టూ టైంలో హృతిక్కి సౌత్లో కూడా భారీగా క్రేజ్ మార్కెట్ ఉంది. ఏదేమైనా వార్తో హిట్ సొంతం చేసుకున్న ఒకప్పటి వైభవం మాత్రం తనకి ఇప్పుడు దక్కట్లేదు. అందుకే అచ్చొచ్చిన క్రిష్ మూవీ ఫార్ములానే వాడబోతున్నాడు. క్రిష్ ఫోర్ కోసం మళ్లీ టెన్ ప్యాక్స్తో దండెత్తేందుకు రెడీ అయ్యాడు. హృతిక్ మొన్న విక్రమ్ వేద రీమేక్తో హిట్ మెట్టెక్కినా పెద్దగా కలిసొచ్చిందేం లేదు. వార్ కూడా హిట్ అయినా గుంపులో గోవిందగానే మిగిలాడు. ఆఖరికి కాబిల్, సూపర్ థర్టీతో ప్రయోగాలు చేసి నటుడిగా ఓ హిట్టు మెట్టెక్కి స్టార్గా క్రేజ్ కోల్పోయాడు. ఇప్పుడు క్రిష్ కొత్త సీక్వెల్తో పాటు మాస్ మూవీ ప్లానింగ్ చేస్తున్నాడు. అందుకే మజిల్స్ పెంచాడు. ఐదు వారాల్లో ఆరు ప్యాక్లు సాధించిన హృతిక్ ప్రజెంట్ ఫైటర్ మూవీతో వచ్చే ఏడాది మీద దండెత్తనున్నాడు. ఆ తర్వాత షారూక్ లానే పఠాన్, జవాన్ రూట్లో ఓ మాస్ మూవీకి సిద్ధమయ్యాడు. కాప్గా మారి సౌత్ సినిమా స్టైల్లో దండెత్తేందుకు దక్షిణాది దర్శకుడి వేటలో ఉన్నాడంటున్నారు.